Welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనము ఇశ్రాయేలు 12 గోత్రాలలో రెండవ గోత్రమైన షిమ్యోను గోత్రం గురించి తెలుసుకోబోతున్నాము. షిమ్యోను ఎవరు? ఆయన జీవితం ఎలా ఉంది? ఆయన గోత్రం దేవుని ప్రణాళికలో ఏ విధంగా ఉపయోగపడింది? ఈరోజు ఈ ఆసక్తికరమైన అంశం గురించి తెలుసుకుందాం. షిమ్యోను జననం. షిమ్యోను యాకోబు మరియు లేయా యొక్క రెండవ కుమారుడు. యెహోవా నేను ద్వేషింపబడుతున్నానని విని నాకు ఈ కుమారుణ్ణి ఇచ్చాడు అని చెప్పి లేయా అతనికి షిమ్యోను అని పేరు పెట్టింది. షిమ్యోను స్వభావం మరియు ముఖ్య సంఘటన. షిమ్యోను మరియు అతని తమ్ముడు లేవి కలిసి హింసాత్మకంగా వ్యవహరించారు. షెకెము అను ఒక యువరాజు దీనా అనగా షిమ్యోను చెల్లెలను అవమానించినప్పుడు షిమ్యోను మరియు లేవి ప్రతీకారం తీర్చుకున్నారు. వారు షెకెము ప్రజలతో సున్నతి చేసుకుంటే మీతో బంధుత్వం కలుపుకుంటామని చెప్పి వారు బలహీనంగా ఉన్నప్పుడు పురుషులందరినీ కత్తితో చంపేశారు. ఇది షిమ్యోను గోత్రం యొక్క హింసాత్మక స్వభావం గురించి తెలియచేస్తుంది. యాకోబు ఆశీర్వాదం మరియు శాపం. యాకోబు చివరి ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు ఇలా అన్నాడు: షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు, వారి ఆగ్రహము శపించబడును. అందువల్ల షిమ్యోను గోత్రం ఇశ్రాయేలు దేశములో ఎక్కువ భాగం పొందలేకపోయింది. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు. నా గణమా, వారి సంగముతో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత భయంకరమైన హింసకు పాల్పడిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది. అవి శపింపబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేల్లో వారిని చెదరగొట్టెదను. షిమ్యోను యోసేపు సంఘటన. షిమ్యోను యోసేపు సంఘటనలో చెడ్డ పాత్ర పోషించాడు. షిమ్యోను చిన్నప్పుడు తన తమ్ముడు యోసేపును అమ్మడంలో భాగమయ్యాడు. ఇప్పుడు తన పాపానికి ప్రతిఫలంగా ఒక నిర్దోషి వ్యక్తి చేతిలో బంధించబడుతున్నాడు. ఇది దేవుని న్యాయమైన ప్రతిక్రియను సూచిస్తుంది. అతనికి అప్పటి వరకు తన చర్యలపై పూర్తి అవగాహన లేకపోయినా ఇప్పుడు తను చేసిన తప్పులు తనను వెంటాడుతున్నాయనే భావన స్పష్టమవుతుంది. షిమ్యోను గోత్రం ఎలా ఏర్పడినది? షిమ్యోను సంతానము సంఖ్యాకాండము 1వ అధ్యాయము 22 నుండి 23 ప్రకారము 59,300 మంది పురుషులుగా లెక్కించబడ్డారు. కానీ బాల్పెవోరు పాపము. సంఖ్యాకాండము 25వ అధ్యాయము 1 నుండి 9 వరకు చూసుకుంటే సిమియోను గోత్రం బలహీనపడింది. తరువాత యెహోషువ గ్రంథము 19వ అధ్యాయము 1 నుండి 9 ప్రకారము సిమియోను గోత్రము యూదా గోత్రం మధ్య చిన్న ప్రదేశాలలో నివసించింది. మోషే ఆశీర్వాదము. ద్వితీయోపదేశకాండము 33లో మోషే ఆశీర్వాదములో షిమ్యోను గోత్రము గురించి ప్రస్తావించబడలేదు. ఈ కారణం చేతనే షిమ్యోను గోత్రం యొక్క ప్రభావం తగ్గిపోయిందని తెలుస్తుంది. షిమ్యోను యొక్క మరణము. షిమ్యోను మరణం గురించి బైబిల్ ప్రత్యేకంగా చెప్పలేదు. కానీ అతని సంతానం కొనసాగింది. యూదా గోత్రం మధ్య స్థిరపడి జీవించింది. ప్రియమైన మిత్రులారా, షిమ్యోను దేవుని ఎన్నిక చేసిన ప్రజలలో ఒకడాయెను. అతని హింసాత్మక స్వభావము అతని గోత్రానికి పెద్ద నష్టాన్ని కలిగించింది. కానీ దేవుడు తన వాగ్దానంలో నమ్మకంగా నిలిచాడు. షిమ్యోను గోత్రము ఇశ్రాయేలు ప్రజలలో భాగమై కొనసాగింది. ఈ అంశము ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, దేవుని పిల్లలుగా మనం కోపం మరియు హింసను దూరం పెట్టాలి. మానవుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని గుర్తుపెట్టుకోవాలి. మనం ఎన్ని పాపాలు చేసినా యేసు ప్రభు వారు ఎలా క్షమించారో అలాగే మనము కూడా ఎదుటివారిని క్షమించే మనసు కలిగి ఉండాలి. కోపం వల్ల మనకు వచ్చే ఆశీర్వాదాలను పూర్తిగా కోల్పోతాము, ఎలాగైతే షిమ్యోను కోల్పోయాడో. తరువాత మనము ఏ గోత్రం గురించి తెలుసుకోబోతున్నామో కమెంట్ బాక్స్లో రాయండి. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.